పాలమూరు జిల్లాలోని జూరాల ప్రాజెక్టుకు వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతోంది. ఎగువ నుంచి లక్షా యాభై వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. అదే స్థాయిలో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. కుడి ఎడమ కాల్వల ద్వారా నీటిని విడుదల చేయడంతో పాటు జిల్లాలోని ఎత్తిపోతల పథకాలకు నీటిని వదులుతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం జూరాల నుంచి మా కరెస్పాండెంట్ అహ్మద్ అందిస్తారు.
జిల్లా వరప్రదాయని జూరాల ప్రాజెక్టుకి వరద పోటెత్తుతుంది. ఎగువ నుంచి లక్షా యాభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉండటంతో అదే స్థాయిలో లక్షా యాభై మూడు వేల క్యూసెక్ల నీటిని జూరాల నుంచి ఇరవై మూడు గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. మనం ప్రస్తుతం జూరాల ప్రాజెక్టు వద్ద ఉన్నాము. ఇరవై మూడు గేట్లు ఎత్తడంతో కృష్ణమ్మ పరుగులెడుతూ శ్రీశైలం వైపుకి ప్రవహిస్తున్నటువంటి దృశ్యాలని మనం చూడవచ్చు. అయితే ఎగువన ఉన్నటువంటి కర్ణాటకలోని ఆల్మట్టి, నారాయణపుర ప్రాజెక్టులకి వరద పోటెత్తుతుంది. అక్కడి నుంచి లక్ష యాభై వేలకు తగ్గకుండా ఇన్ఫ్లో కృష్ణానదికి వదులుతున్నటువంటి పరిస్థితి. ఆ వరదంతా జూరాలకు వచ్చి చేరడంతో గడిచిన ఐదారు రోజుల నుంచి జూరాల నిండుకుండలా మారి ఇన్ఫ్లోలు పెరుగుతున్న కొద్దీ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి జూరాల వద్ద కనిపిస్తూ ఉంది. అయితే ఇంకా వరద పెరిగితే గేట్లు మరిన్ని గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తామని జూరాల అధికారులు చెప్తున్నారు. అయితే జూరాల వద్ద ఉన్నటువంటి ఎగువ దిగువ జూరాలలో మొత్తం పన్నెండు యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. రికార్డు స్థాయిలోనే విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతున్నట్టుగా జూరాల అధికారులు చెప్తున్నారు. మరోపక్క జిల్లాలో ఉన్నటువంటి కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు, రామన్పాడు జలాశయాలకి నీటిని విడుదల చేశారు. అది దీంతో పాటు కుడి ఎడమ కాలువల ద్వారా ఆయకట్టు కూడా నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక మహబూబ్ నగర్ జిల్లాలోకి కృష్ణానది ఎంటర్ అయిన దగ్గర నుంచి శ్రీశైలం శివార్లో ఉన్నటువంటి సోమశిల వరకు కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచనలు చేయడంతో పాటు పలు జాగ్రత్త చర్యలు కూడా చేపట్టినట్టుగా చెప్పవచ్చు. అయితే ఇట్లాంటి పరిస్థితే ఇంకా రెండు మూడు రోజుల పాటు కొనసాగుతుంది. ఇన్ఫ్లోలు మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి జూరాల వద్ద ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఇన్ఫ్లో పెరిగితే దిగువకి నీటిని విడుదల చేసేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. మరోపక్క వర్షాలు పడటంతో పాటు ఎగువ నుంచి ఇన్ఫ్లోలు మరింత వచ్చే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సందీప్తో హైమాద్, NTV జూరాల నుంచి.